ఈరోజు నంద్యాల సాక్షి పేపర్లో కథనాన్ని ప్రచురించడం జరిగింది. ఫారూక్ అధికార కాంక్షతో పొలాన్ని 706, 700 ఏబీలో పొలాన్ని కబ్జా చేసినాడు బాల వెంకటనారాయణ వెంకటనారాయణ. యాక్చువల్గా సాక్షి పేపర్లో ఏం రాసిందంతా వాస్తవం. వాస్తవం ఏమరా అంటే ఆ స్థలం అంటే 700 ఏబి, 706 A9, ఆ స్థలం మా పూర్వీకులది, మా కుటుంబ ఆస్తి. అది నలుగురు చెందింది. ఎవరెవరికి? మా తండ్రి గారికి, మా పెదనాన్న గారికి, మా ఇద్దరు మేనత్తలకు. అంటే 4 ఎకరాల 16 సెంట్ల భూమి నలుగురు పంచుకోవాలి అది. కానీ మా మేనత్త వారసులు తమకు చెందిన భూమిని వాళ్ళు పంచుకోవడమే కాకుండా సర్వే నెంబర్ బేస్ చేసుకొని ఈ మాకు చెందిన పొలాన్ని ఈ బాల వెంకటనారాయణ ఇంకొక ఒక వైశ్య ప్రముఖునికి అమ్మడం జరిగింది. ఇది ఇల్లీగల్. ఎందుకంటే దాదాపు అక్కడ 8 డాక్యుమెంట్లు పుట్టినాయి. ఇప్పుడు హద్దులు ఇంపార్టెంట్ ఏదైనా కానీ. ఇప్పుడు తూర్పు పడమర ఎప్పుడు మారవు. సర్వే నెంబర్లు ఎప్పుడు వచ్చినాయి, ఎప్పుడు పుట్టినాయి సర్వే నెంబర్లు? తూర్పు పడమర ఉత్తరం దక్షిణం ఎప్పుడు మారలే. కానీ తూర్పు పడమరల ప్రకారంగా హద్దుల ప్రకారం మేము పంచుకున్న ఆస్తి నలుగురు ఎవరెవరు? జమాల్ సాహెబ్, ఇబ్రాహీం సాహెబ్, దస్తగిర్ సాహెబ్, జైనబ్బి, సారంబి. సారంబికి చెందిన వారసులు తమకు కాని భూమిని హద్దులు చూపకుండా కేవలం సర్వే నెంబర్ బేస్ చేసుకొని అమ్మడం జరిగింది. వాడు పొలాన్ని కొనేటప్పుడు మమ్మల్ని సంప్రదించడం కానీ హద్దుల గురించి అడగడం కానీ జరగకుండా 2010లో రిజిస్టర్ చేసుకున్నారు. అంతకు మునుపు ఒక వైశ్య ప్రముఖుడుగా రిజిస్టర్ చేసుకున్నారు ఒక 50 సెంట్ల భూమిని. ఆ రోజే అబ్జెక్షన్ చేశాను నేను, అయ్యా ఇది కాదు, మీకు సంబంధించింది కాదు. ఎందుకంటే నంద్యాలలో స్థానికంగా నంద్యాలలో నివసించే ప్రతి ఒక్కరికి తెలుసు నశ్యవాళ్ల భూములు ఎన్ని ఉన్నాయో. ఎవరు ఏ డాక్యుమెంట్ తీసుకున్నా ఆ లింకు డాక్యుమెంట్ నశ్యముళ్ళ భూమి ఉంటుంది. అంటే నశ్యముళ్ళ భూములు ఎక్కడ ఉన్నాయో నశ్యముళ్ళకే తెలుసు, అంటే ఫారూక్ తెలుసు, మనకు కూడా తెలుసు. అన్ని భూములు నశ్యముళ్ళవి. మా కబ్జా చేయాల్సినంత ఆగత్యం అత్య అవసరం ఏం లేదు. మా సొంత భూమిని ఇప్పుడు ఇదే వెంకటనారాయణ ఇది 4 ఎకరాల 16 సెంట్ల భూమిని 5 ఎకరాల 16 సెంట్ల భూమి ఇది, దాంట్లో ఒక ఎకరా నేను ఒక ఎకరాలో 50 సెంట్లు కొన్నాను అని కోర్టులో అఫిడవిట్ చేయడం జరిగింది. కోర్టులో అఫిడవిట్ చేయడం జరిగింది. కానీ అక్కడ ఉండేది 4 ఎకరాల 16 సెంట్ల భూమి. అప్పుడు కోర్టు వారు కమిషన్ ఇచ్చినారు అడ్వకేట్ను. అడ్వకేట్గా కమిషన్ ఏర్పాటు చేసిన తర్వాత ఆయన వచ్చి 4 ఎకరాల 16 సెంట్ల భూమి ఇది, 5 ఎకరాల 16 సెంట్ల భూమి కాదని ఆయన క్లియర్గా కోర్టుకు తెలపడం అయింది. కమిషన్ రిపోర్ట్ ఇచ్చినారు.
దాన్ని ఈయన ఇప్పుడు అధికారం, అంగబలం, అర్ధబలం ఫారూక్ ఈరోజు కొత్తగా వచ్చింది కాదు. ఈ రోజు ఏదో కొత్తగా వచ్చింది కబ్జా చేసినాడు కదా. అధికారం అండబలం మొదటి నుంచి మనకు ఉంది. కానీ ఏ రోజు కబ్జా చేయాలని కానీ ఆ రోజు కబ్జా చేసుకుంటే ఆ రోజు మా పొలం ఆ రోజు మన చేతిలో ఉండేది. కోర్టుకు పోయింది ఎవరు? పొజిషన్లో ఉండింది మేము. కోర్టుకు పోయింది ఎవరు? ఈ బాల వెంకటనారాయణ అండ్ ఆ ఒక వైశ్య ప్రముఖుడు కోర్టుకు పోయినారు, ఈ భూమి మాదని. మేము కోర్టుకు పోలే, అది పొజిషన్లో ఉండే మా పొజిషన్లో ఉండేది. అసలు కోర్టుకు పోయినారు, ఎందుకు మనకు నంద్యాలలో ఇంత గౌరవంగా ఉన్నాము, మనకెందుకు లేని రప్చర్ ఎందుకని కోర్టు ద్వారానే మన భూమిని మనం స్వాధీనం చేసుకున్నాము. కోర్టుకు పోయినాం కాదు, ఇంతకాలం ఆగినాం. సరే, వాళ్ళు ఏమంటున్నారు, టీడీఆర్ వచ్చింది అంటున్నారు. ఇది మోసపూరితం. టీడీఆర్ ఇవ్వాలనుకున్నప్పుడు నేను ఆ రోజు రవీంద్రారెడ్డి గారు కమిషనర్గా ఉన్నారు. ఆ రోజు ఆయన పోయి నేను ఒక పిటిషన్ చేయడం జరిగింది. అయ్యా, ఈ భూమి మాది, దయచేసి మీరు దాన్ని ఎవరికి టీడీఆర్ ఇవ్వకండి, ఏదైనా ఉంటే విచారించండి అని. కానీ ఆ రోజు ఉండే రాజకీయ ప్రముఖుల ప్రోద్బలంతో, ఆ రోజు రాజకీయ ఉండే ప్రోద్బలంతో వాళ్ళకి టీడీఆర్ ఇచ్చింది. కేవలం ఆ టీడీఆర్ బేస్ చేసుకొని మా భూమి మా భూమి అని. సరే, సుప్రీంకోర్టు చేసిన అంటున్నారు వీళ్ళు. సుప్రీంకోర్టు ఇచ్చింది, ఏమి ఇచ్చింది అయ్యా సుప్రీంకోర్టు? అడగండి అడ్వకేట్ గారిని. అడ్వకేట్ గారిని ఈ భూమి నీదని కానీ survey number is important not boundaries అని ఇవ్వలేదు. కేవలం ఒక మాకు హైకోర్టులో వచ్చిన తీర్పు పిటిషన్ రిజెక్ట్ చేయడం జరిగింది, అంతే. దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు కబ్జా చేయడానికి ఎవరు సర్వే ద్వారా కబ్జా చేయడానికి ప్రయత్నించారు. ఆ రోజు మనం అబ్జెక్షన్ చేసినాం, అయ్యా సర్వే జరగదు, మొట్టమొదట మా పొలాన్ని అంటే హద్దుల ప్రకారంగా మాకుండే పొలాన్ని, ఇబ్రాహీం సాబ్ గారి ఉండే పొలాన్ని మీరు చూపించి వాళ్ళ హద్దులు వాళ్ళకి చూపించండి అని. ఆయన ఆ రోజు ఆ సర్వే గారు ఏం చేసినారంటే, సరే నేను అదేవిధంగా మళ్ళీ ఇంకొకసారి సర్వే చేసి కావాల్సిన రిపోర్ట్ ఇస్తానని చెప్పాడు. కానీ ఆయన ప్రలోభాలకు లొంగినాడో బెదిరినాడో మనకు తెలియదు, కానీ ఆయన సర్వే రిపోర్టు వాళ్ళకు అనుకూలంగా ఇచ్చినాడు. ఆ సర్వే రిపోర్టు అనుకూలంగా తీసుకుని ఈరోజు సాక్షి పత్రికలు లేనిపోని అభాండాలు ఇచ్చినారు. వాస్తవం ఏం సుప్రీంకోర్టు వాళ్ళకి ఇచ్చింది ఏమన్నా? Supreme court survey number is important not boundaries అని ఇవ్వలేదే. ఏమి చేయాలన్నా survey number reject supreme court ఇచ్చింది, Client reject చేసింది అంతవరకు.
Plaint reject. వేసిన ప్లేయింట్ రిజెక్ట్ చేసింది కానీ
హైకోర్టులో మాకు వచ్చిన
ఆర్డర్ మీద
ఆర్డర్ పైన వాళ్ళు రిజెక్ట్ చేశారు అంతేగాని ఇది this site is survey number 706A belongs to so and so persons ఇవ్వలేదే. Survey number is important not boundaries అని ఇవ్వలేదే. మళ్ళీ ఎందుకని ఈ విధంగా అయినా రాసి ఈ పేపర్ మీద, ఈ సాక్షి పత్రిక మీద పరువు నష్టం దావా వేస్తాం మనం.
హైకోర్టులో మీకు వచ్చిందా?
హైకోర్టులో మీకే ఫేవర్ వచ్చిందా
హైకోర్టు ఫేవర్గా అంటే ఫేవర్ అంటే దీనిపైన రిజిస్ట్రేషన్ పిటిషన్ వేసినారు కదా, దానిపైన ఇక్కడ కోర్టు కమిషన్ వేసింది కదా. కోర్టు కమిషన్ వేసినప్పుడు 4 ఎకరాల 16 సెంట్లనే ఈయన కోర్టులో వేసినాడు అఫిడవిట్. ఎవరు? వెంకటయ్య. ఏమని వేసినాడు? 5 ఎకరాల 16 సెంట్లు అవి. 5 ఎకరాల 16 సెంట్లు he clearly showed Ibrahim Saheb also is there అని. అంటే ఇబ్రాహిం సాహెబ్ 1 ఎకరు, దస్తగిరి సాహెబ్ 1 ఎకరు, జైనబ్ 1 ఎకరు, సారంబి 1 ఎకర్ అని. Where is Ibrahim Saheb? యాక్చువల్గా సైట్ మనది, మనం వేరే 4 ఎకరాలు వాళ్ళే తీసుకున్నప్పుడు యాక్చువల్గా ఓనర్స్ మేము ఎక్కడ పోవాలి? మా site, where is our site?
దాంట్లో సుప్రీంకోర్టు తీర్పు మాకే ఇచ్చిన ఫేవర్
ఏమిచ్చింది సుప్రీంకోర్టు తీర్పు? సరే, సుప్రీంకోర్టు ఇప్పటికే చెప్తున్నా, సుప్రీంకోర్టు తీర్పు boundaries is not important, survey number is important. Supreme Court తీర్పు ఇచ్చింటే నేను వదిలేస్తాను.
అంటే సుప్రీంకోర్టు నసీం ఇబ్రహీం వాళ్ళకే చెందిందని చెప్పినారా?
సుప్రీంకోర్టు ఎవరికి ఇవ్వలేదు. సుప్రీంకోర్టు ఎవరికి ఎటువంటి ఆర్డర్ వాళ్ళకి ఇవ్వలేదు, మనకి ఇవ్వలేదు. వాళ్ళకి ఇవ్వలేదు, మనకి ఇవ్వలేదు. పొజిషన్ ఉండేది మనం మొదటి నుంచి పొజిషన్ ఉన్నాం. ఆ రోజే మనం ఆ రోజే పొజిషన్లోకి పోయి మనం తీసుకుని ఉంటే సరిపోయేది కదా.
పొజిషన్లో మీరుంటే సర్వే రిపోర్ట్ వాళ్ళకి ఎందుకు వస్తుంది?
సర్వే పొజిషన్ సర్వే రిపోర్ట్ అదే నేను చెప్పేది. సర్వే రిపోర్ట్ ఎప్పుడు ఇచ్చాడు ఆయన? మొన్న ఇచ్చాడు 2003లో, 2023లో. అంటే సుప్రీంకోర్టును బేస్ చేసుకుని ఆయన వచ్చాడు. ఎవరు? సర్వేరు వచ్చి ఏం చేశాడు? సర్వే వేరు చేయలేదు ఆయన. సర్వే చేయడానికి అబ్జెక్షన్ మొట్టమొదట you shown our land అన్నాం మనం. As per boundaries you shown our land. A documents is there? Not one document. Sarambi, what has Sarambi given to her daughters? Zainab given her daughter. Dastagir given his document to her daughter, his daughter. అంటే eight documents is there in favour of Ibrahim Saheb.
Survey మీకు తెలియకుండా వాళ్ళు సర్వే చేశారా? బౌండరీస్లో మీరు ఉంటారు కదా, సర్వే.
చెప్తా. They called us, మమ్మల్ని పిలిచినారు సర్వేకు. అయ్యా, సర్వేకి వచ్చిన తర్వాత మొట్టమొదటి మనం ఏమన్నాం? బౌండరీస్ ప్రకారంగా మా సైట్ కూడా ఉంది అక్కడ, మా సైట్ చూపించండి అన్నాం. Where is our site? లేదు, ఎక్కడ సైటు లేదు, సైట్ లేదు అని ఆయన చెప్పి లేచి వెళ్ళిపోయినాడు. మనం ఎక్కడ సంతకం, ఆయన సర్వే చేసిన తర్వాత అందరూ సంతకాలు చేయాలి కదా. ఎంతమందికి అయితే నోటీస్ ఇష్యూ చేసినాడో అంతమంది సంతకాలు చేయాలి కదా. కనీసం ఒక్కరైనా చేయాలి కదా. లేదు.
ఎవరు చేయలేదా?
ఎవరు చేయలేదు, సంతకాలు ఎవరు చేయలేదు. అసలు యాక్చువల్ పార్టీ నేను కదా.
ఎవరికి తెలియకుండా మెల్లమెల్ల నడుచుకుంటూ వచ్చాడు. ఆ పాల్ అనే ఎవరు సర్వేయరు, ఆయన మనకు తెలియకుండా యాక్చువల్లీ అందరికీ నోటీస్ పంపించాలి. ఎవరికి నోటీస్ పంపించకుండా ఆయన ఏం చేశాడంటే, యాక్చువల్లీ ఆ సర్వే చేయడానికి ఆ రోజు వచ్చినాడు ఆయన, కానీ కాలేదు. తర్వాత చేస్తానని మెల్లగా ఏం చేశాడంటే, ఆయననే మెల్లగా ఇది పైన నుంచి శాటిలైట్ నుంచి తీసేసి వాళ్ళ ఫేవర్ రాసేశాడు. యాక్చువల్లీ అయితే ఆ ఫేవర్ రాయడానికే లేదు అది సర్వే రిపోర్ట్. దాని తర్వాత అది ఎవరికి డిస్క్లోజ్ చేయలేదు. మళ్ళీ మొన్న ఇది <clears throat> వాళ్ళు ఎప్పుడు పన్ను చేశారో అప్పుడు మెల్లగా డిస్క్లోజ్ చేశారు. దీని ఆధారంగా ఇది చేశారు. ఇదంతా గుప్తుగా మొత్తం మున్సిపాలిటీ అందరూ కలిసి ఇది చేసింది ఇదంతా.
పన్ను ఇప్పుడు కాదు కదా, గతంలోనే కదా వేసింది.
ఏది?
లేదు, లేదు, మొన్న.
లేదు, మొన్న కదా. మొన్న వేసింది.
నేను అదే అడిగాను.
అధికారంలోకి వచ్చినాక వేసినాక కానీ మీకు తెలియకుండా వేశారా?
లే, లే, లే,
మీ మీ స్థలమే.
మనకు తెలియదు, అదే చెప్తున్నాను కదా.
లే, మీకు క్లియర్ చెప్తాను. ఆయన సర్వే రిపోర్టు 2023లో ఇచ్చాడు.
23లో వేశారు.
23 నుంచి పన్ను ఎందుకు వేయలేదయ్యా? 23లో వేయచ్చు కదా పన్ను, 23లో వేయచ్చు కదా పన్ను. అంటే అది కూడా ఫేక్. ఆయన లాస్ట్
అధికార పార్టీగా అప్పట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ లేదంటే వేరే వాళ్ళు ఎవరైనా కానీ అధికార నాయకులు కానీ అప్పట్లో వాళ్ళు చేయొచ్చు కదా. సర్వే రిపోర్ట్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఏదైనా చేయొచ్చు కదా. ఇప్పుడు ఎందుకు, ఇప్పుడు 2 నెలల ముందు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు వేయాల్సి వచ్చింది పన్ను?
అదే నేను what I question you. ఇప్పుడు మనం అధికారంకి వచ్చిన తర్వాత మనం అధికార బలంతో ఏం చేస్తాము అన్న భయంతో వాళ్ళు చేశారు. అధికారం అంటే ఈరోజు కొత్త కాదు కదా అధికారం. మనకు అంగబలం అర్ధబలం నశములకు నంద్యాల ఉండే అంగబలం అర్ధబలం ఎవరికి లేదు సంగతి నంద్యాల అందరికీ తెలుసు. చేయాలంటే ఆ రోజు చేయలేము. మా పొలం ఎవరిది కాదు, ఎవరినైనా అడిగినా, మీరు చిన్న పిల్లల్ని అడిగినా ఎవరినైనా అడిగినా ఆ పొలాలు ఎవరు అని. నశముల పొలం దాదాపు 150 ఎకరాల పొలాలు, 150 ఎకరాల పొలాలు. ఒకరి ఆస్తి కబ్జా చేయాలని కానీ ఒకరి ఆస్తి తీసుకోవాలని కానీ అంతా ఇది లేదు. మనమే ఎన్ని ఆస్తులు ఇచ్చినా అందరికీ తెలుసు ఇక్కడ. మేము ఇచ్చిన ఆస్తులు, మేము ఇచ్చిన రోడ్లు చెప్పాలంటే టైం చాలదు మీకు. మనం కబ్జా చేయాల్సిన ఇప్పుడు పేపర్లో ఎందుకంటే ఏదన్నా కానీ బయట పడకూడదు, బయట పడకూడదు. మనం స్వాభావికంగా ఉన్నాము, జనాలలో ఉన్నాము, మనకు మంచి పేరు ఉంది, ఆ పేరును మనం అట్లనే కాపాడుకోవాలి, ఎటువంటి వివాదాలకు పోకూడదని ఆ రోజు నుంచి వివాదరహితంగా పోతున్నాం మనం అంతవరకు. వివాదాలు ఉండకూడదని, వివాదాలు ఉండాలనుకుంటే మనం ఏదైనా చేయాలనుకుంటే మా కులం అది. సరే వేరేదైనా కబ్జా చేస్తే yes, you have got right to ask us, it is our own site, and family site అది.
మా తాత అది అది.
1953 నషం జమాల్ సాహెబ్, నషం జమాల్ సాహెబ్కు ఉండే ఇది ముగ్గురు కొడుకులు, ఇద్దరు ఆడపిల్లలు నషం జమాల్ సాహెబ్కు. దాంట్లో దస్తగిరి సాహెబ్, ఇబ్రాహీం సాహెబ్ ఇద్దరు కొడుకులకు, జైనబ్బి అండ్ సారంబి ఇద్దరు బిడ్డలకు, వాళ్ళకు ఒక ఎకరా ఒక ఎకరా, వీళ్ళకు ఒక ఎకరా ఒక ఎకరా. ఇంకా ఒక పార్టీ 2 ఎకరాలు ఎక్కడ వస్తాయి? ఏ documents is there as per boundaries belongs to ఇదని. That full already committed. ఎవరు? వెంకటనారాయణ, బాలనారాయణ, వెంకటనారాయణ ఏమని ఇది 5 acres 16 cents ఇదని కోర్టు కమిషన్ వేసింది. కమిషన్ వేసినప్పుడు not 5 acres 16, ఇది only 4 acres 16 as per document. ఆయన హిమ్సెల్ఫ్ డిక్లేర్డ్. పుట్టి అఫిడవిట్ ఇచ్చినాడు అక్కడ. నా దగ్గర కోర్టు అఫిడవిట్ అది, నేను ఇచ్చింది కాదు. ఆయన ప్లాన్ వేసి with plan 5 acres is there అని. ఎక్కడ 5 acres?
ఈరోజు ఈ యొక్క సాక్షి పేపర్లో సాక్షి పత్రికను ఒక రోత పత్రిక అంటారు. ఒక మంచి వ్యక్తిత్వము ఉన్నటువంటి వ్యక్తి ఎప్పటి కూడా నంద్యాల చరిత్రలో 40 సంవత్సరాల నుంచి ఒక ఆరోపణలు వ్యక్తిపై ఇటువంటి తప్పుడు ఆరోపణలు చేసినటువంటి ఈ రోత పత్రికపై ఖచ్చితంగా పరువు నష్టం దావా వేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. 58 కోట్లు అన్నాడు కదా, 60 ఇంకా ఒక 2 కోట్లు కలిపి 60 కోట్ల వాళ్ళపైన సాక్షి యాజమాన్యం పైన అందరిపైన ఈ రాతలు రాసిన వాళ్ళపైన అందరిపైన కూడా పరువు నష్టం దావా దాఖలు చేస్తామని తెలియజేస్తున్నాం. వాస్తవంగా కోర్టులో జరిగినది ఏమంటే, నశ్యం జమాల్ సాబ్ అనే వ్యక్తికి 4 ఎకరాల 16 సెంట్ల భూమి కలదు. సర్వే నెంబర్ 700 A7B 706 A9 అనేది నంద్యాల టౌన్లో ఉంది. ఆయన చనిపోయిన తర్వాత, నశ్యం జమాల్ సాహెబ్ చనిపోయిన తర్వాత ఆయన 5 మంది పిల్లలు, నశ్యం జాఫర్ సాహెబ్, నస్సం దస్తగిరి సాహెబ్, నస్యం ఇబ్రహీం సాహెబ్, సారంబి, జైనాబి వీళ్ళందరూ కలిసి ఈ 4 ఎకరాల 16 సెంట్లను పార్టీషన్ చేసుకున్నారు, భాగ పరిష్కారాలు చేసుకున్నారు. అది కూడా ఏంది, రిజిస్టర్డ్ పార్టీషన్, సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ అయింది. ఎప్పుడు 11/3/1953లో రిజిస్టర్ అయింది. అంటే వీళ్ళు ఈ 4 ఎకరాల 16 సెంట్లకు నస్యం జమాల్ సాబ్ గారి కుటుంబమే, వాళ్ళ కొడుకులు కూతుర్లు అందరూ వారసులని స్పష్టంగా క్లియర్గా 1953 రిజిస్టర్ పార్టీషన్ డేట్ ప్రకారము అర్థమవుతుంది. తర్వాత ఈ సారాంబికి వచ్చినటువంటి ఆస్తులు, ఆమెకి ఎంత వచ్చిన ఆస్తులు వాళ్ళు సేల్ చేసుకోవడము, వాళ్ళ ఇబ్బందుల రీత్యా సేల్ చేసుకోవడం జరిగింది. అక్కడ బౌండరీస్ సర్వే నెంబర్లు రాంగ్గా మెన్షన్ చేసుకోవడం జరిగింది. తర్వాత వాళ్ళు ఒక సూట్ వేసుకున్నారు. సూట్ వేసుకున్న తర్వాత ఆ సూట్లో కొంతమంది ప్రతివాదులుగా చేర్చడం జరిగింది. నంద్యాల జిల్లా కోర్టులో వేస్తే ఈ ప్లేంట్ను రద్దు చేయండి, సర్వే నెంబర్ తప్పు ఉంది, బౌండరీస్ తప్పు ఉన్నాయంటే కోర్టు రిజెక్ట్ చేసింది. ఇక్కడ నంద్యాల కోర్టు రిజెక్ట్ చేసింది. దాని మీద మళ్ళా హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు పోతే హైకోర్టు కూడా రిజెక్ట్ చేసింది. ఇది హైకోర్టు కూడా రిజెక్ట్ చేసింది. రిజెక్ట్ చేసినాక సుప్రీంకోర్టుకు పోయారు. ఆర్డర్ 7 రూల్ 11 అంటారు దీన్ని. అంటే ఒక లాయర్ రాసిన డ్రాఫ్టింగ్, ఆ డ్రాఫ్టింగ్ను బేస్ చేసుకొని రిజెక్షన్ ఆఫ్ ప్లెయింట్కి పోవాలా. నేను వేసిన కేసు కరెక్ట్గా లేదు, అవర్మెంట్స్ కరెక్ట్గా లేవు, కాబట్టి ఆ పదాల మీదే వెళ్ళాలా. ఇతర పదాలను గ్రౌండ్స్ బాగాలేదు, కాలాతీతం అయిపోయింది, 12 ఏళ్ళు దాటిపోయింది అనేది లిమిటేషన్ పీరియడ్ ఉంటుంది. ఒక బాండు దాఖలు చేయాలంటే 3 ఏళ్ళు ఉంటుంది. ఒక సూటు దాఖలు చేయాలంటే, ఒక అగ్రిమెంట్ మీద దాఖలు చేయాలంటే 3 ఏళ్ళు ఉంటుంది. నోటీస్ ఇచ్చిన నుంచి మళ్ళా ఒక 3 ఏళ్ళు ఉంటుంది. ఇట్లా కాలాతీతం బాండుకు 3 సంవత్సరాలు ఉంటుంది. అదేవిధంగా 1953లో పార్టీషన్ జరిగితే మళ్ళీ పార్టీషన్ ఎందుకు వస్తుంది, మళ్ళీ ఎందుకు అడుగుతారు వీళ్ళను అని చెప్పి సారంబి పిల్లలను వీళ్ళందరినీ కూడా కోర్టు అడగడం జరిగింది. మళ్ళీ ఏం చేసింది ఆమె సారంబి తర్వాత ఒక గిఫ్ట్ డీడ్ ఇచ్చింది. 24/1/1968లో 58 సెంట్లకు ఒక గిఫ్ట్ డీడ్ ఇచ్చింది. వీళ్ళ మధ్యన ఏం వెంకటన్న వాళ్ళ మధ్యన ఏం ట్రాక్షన్స్ జరిగినా ఎవరికి ఏం తెలియదు. తర్వాత కోర్టు అపాయింట్ చేసి ఒక అడ్వకేట్ కమిషనర్ అపాయింట్ చేసింది. అడ్వకేట్ కమిషనర్ క్లియర్ ప్లాన్తో ఎవరికి ఎంతెంత వచ్చిందని క్లియర్గా మెన్షన్ చేసి ఒక రిపోర్ట్ను సబ్మిట్ చేయడం జరిగింది. ఆ రిపోర్ట్ని ఈ రోజు కూడా కోర్టులో అవైలబిలిటీలో ఉంది. తీయమానండి, ఈ రోత పత్రిక ఎవరైతే రాసిన వాళ్ళని తీయమని చెప్పండి, వాళ్ళ చేత కాకుండా మేము ఇస్తాం. సుప్రీంకోర్టులో ఏమని చెప్పింది, వాళ్ళు వేసిన ప్లేంట్ను రిజెక్ట్ చేసింది. రిజెక్ట్ అంటే వాళ్ళ పరమైనట్టు కాదు, రిజెక్ట్ అంటే రద్దుపరచడం అయింది, కొత్తగా ఫ్రెష్ చేసుకోండి అనేది అర్థం. రిజెక్షన్ ఆఫ్ ప్లేంట్ అంటారు. అంటే ఆ ప్లేంట్ను సరైన పద్ధతిలో లేదు అని.
సరైన ఒక టాబ్లెట్ వేసుకోమని చెప్తాం, ఈ టాబ్లెట్ కాదు ఇంకో టాబ్లెట్ వేసుకోమని చెప్తాం డాక్టర్లు. ఈ జబ్బుకి ఇది వేసుకో, ఈ జబ్బుకి ఇది వేసుకో అన్నట్లుగా ఈ అవేర్మెంట్స్ కరెక్ట్గా లేవు ఇది. కాబట్టి మీరు మీ ప్లేంట్ను రద్దు చేస్తున్నాము. కాబట్టి రిజెక్ట్ అయిందని చెప్పిందే కానీ కేసు వాళ్ళు గెలిచినామా వీళ్ళు గెలిచినామా అనేది ఎక్కడ ఎలా నేను ఛాలెంజ్ చేసి చెప్తా. ఇదిగో సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఉంది, ఖచ్చితంగా రమ్మనండి, ఛాలెంజ్ చేసి చెప్తా. సాక్షి పేపర్ లీగల్ ఒపీనియన్ తీసుకోమని చెప్పండి, నేను జడ్జిమెంట్ ఇస్తాను. లేకపోతే పరువు నష్టం దావా ఖచ్చితంగా వేస్తామని చెప్తున్నాం. ఒక పరువు గల వ్యక్తి ఎన్నో పదవులు అనుభవించినటువంటి ఫరూక్ సార్ పేరు మీద అభియోగం చేయడం చాలా తప్పు అని చెప్పేసి రోత పత్రిక వాళ్లకు, లోకల్గా ఉన్నటువంటి రిపోర్టులకు చెప్తున్నాను. తప్పుడు వార్తలు రాయడం మీ నైజం. మీ నాయకుడు ఒక తప్పుడు వ్యక్తి, మీరు ఒక తప్పుడు పనులే చేస్తున్నారు. ఈ సాక్షి పేపర్ ఉన్న రిపోర్టర్లే తప్పుడు డాక్యుమెంట్ రికార్డ్ చాలా రిజిస్టర్లు చేసినారు నంద్యాలలో, నేను నిరూపిస్తాను, నా దగ్గర డాక్యుమెంట్లు ఉన్నాయి. రిపోర్టర్లే, సాక్షి రిపోర్టర్లే దొంగ డాక్యుమెంట్ రెడీ చేసినారు, నేను నిరూపిస్తా. ఫరూక్ సార్ కానీ, ఫరూక్ సార్ కుటుంబం కానీ, జమాల్ సార్ నస్యం ఫ్యామిలీకి ఎటువంటి అలవాట్లే లేవు. ఇటువంటివి నిరూపిస్తా అంటారా అండి ఛాలెంజ్ ఎక్కడికైనా సరే. సరే, అట్లే విజిలెన్స్ కమిటీకి రెడీ, మున్సిపాలిటీ ఎన్ని అక్రమాలు జరిగినాయనో దానికి ఏం రెడీ, దీని మీద ఎంక్వైరీ కమిటీ వేస్తామా రెడీ, రండి చూద్దాం. ఇది మీరు సుప్రీంకోర్టు అడ్వకేట్ గారు వాళ్ళకు మంచి చాలా మంది తెలుసు కదా సాక్షి పత్రిక వాళ్ళకు ఈ జడ్జిమెంట్ ఇస్తాం మీ ముందరనే తీసుకుపోయి వాళ్ళ లీగల్ అడ్వకేట్, వాళ్ళ లీగల్ ఒపీనియన్ తీసుకొని, వాళ్ళ లీగల్ ఆఫీసర్తో తీసుకొని దీని మీద ఒపీనియన్ తీసుకోమనండి. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఎవరికి వాళ్ళకి ఎటువంటి హక్కులు కల్పించలేదు. తప్పుడుగా వాళ్ళ గవర్నమెంట్ వైకాపా ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు అడ్డు పెట్టుకొని తప్పుడుగా విఎల్టీ తీసుకున్నారు, వేకెంట్ ల్యాండ్ రిసిప్ట్ తీసుకున్నారు. ఇది తప్పు, ఇది చీటింగు, వాళ్ళ మీద చీటింగ్ కేసు పెట్టాలి, ఖచ్చితంగా చీటింగ్ కేసు పెట్టాలి. ఒక మభ్యపెట్టి ఒక ఆర్డర్ను తప్పుడుగా చూపించి మభ్యపెట్టి ప్రభుత్వ అధికారులను చేయడమే తప్పు, కాబట్టి అది చీటింగ్ కిందకు వస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ rayalaseema pratibha news.